Hi friends, welcome back to our channel Preethi Vadla. ఈరోజు మేము అందరం ఫ్యామిలీ అందరం కలిసి అయితే ఒక టెంపుల్కి వెళ్తున్నాము. ఏ టెంపుల్కి వెళ్తున్నామో అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. హాయ్ చెప్పండి. ఈ పిల్లలతో బస్సులో వెళ్ళడం కష్టం ఫ్రెండ్స్. ఎన్విఎస్ సిస్టర్ వచ్చింది చూడండి, హాయ్ అనుకుంటే వద్దేమో భయపడతారు. ఇప్పుడు ప్రజెంట్ మేమైతే వెళ్తున్నాము, ఓకేనా? అక్కడికి వెళ్ళాక చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఇదిగో మేమైతే అందరం కలిసి అయితే ఇంటి నుంచి బస్ స్టాండ్కి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. నడుచుకుంటూ వచ్చినాము. ఎండ అయితే చాలా కొడుతుంది. మా ఇంటి నుంచి బస్ స్టాండ్కి అయితే మినిమం హాఫ్ కిలోమీటర్ పైనే ఉంటుంది. ఇక పిల్లల్ని పెట్టుకొని అయితే వచ్చినాము. వెయిట్ చేయంగా హాఫ్ అన్ అవర్ ఏమో అట్లా వెయిట్ చేస్తే ఒక బస్ అయితే వచ్చింది. చూడండి, బస్ అయితే ఖాళీగా ఉంది. మాకైతే నచ్చిన వాళ్ళం నచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ అయితే కూర్చున్నాము. ఎందుకైతే బస్సులో ఎవరు లేరు కాబట్టి మాకు ఎక్కడ కూర్చోవాలనిపిస్తే అక్కడ కూర్చున్నాము. మా చిన్నారి అయితే మళ్ళీ మా దగ్గర కూర్చుంటా అని చెప్పేసి తమ్ముడి దగ్గర కూర్చొని ఆడుకుంటా అని చెప్పేసి అయితే నా దగ్గర అయితే వచ్చి కూర్చుంది. పిల్లలతో మాత్రం బస్ జర్నీ అయితే అస్సలు చెయ్యకూడదు ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నాను. వామ్మో, ఇంత టార్చర్ అనుకోలేదు అసలు. టైంకి బస్సులు రావు, ఎండలో దూపకు అమ్మమ్మమ్మమ్మ అసలు మొత్తము ఇట్లా అల్లాడిపోయినాము. పైన చూస్తేనేమో వేడి, కిందనేమో పిల్లలు అరవడం ఏడవడం. మా మనుగాడు బస్సులో మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే అసలు వేరే లెవెల్, ఇంకా అసలు సీట్లు దొరకవు, ఏం దొరకవు. ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఈ అమ్మవారి టెంపుల్ మీకు తెలుసా కనుక ఎంతమందికి తెలుసో, ఎంతమంది అయితే ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్నారో కామెంట్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే ఇంటి దగ్గర మంచిగా టిక్ టాక్ తయారయ్యి పొద్దుకు 2-3 సార్లు ముఖాలు కడుక్కొని టెంపుల్కి వెళ్ళే వరకు మంచిగా రెడీ అయ్యేసి వస్తే ఇక్కడికి వచ్చేసరికి ఆ ఎండకు చెమటలకు అయితే మొత్తం వేసుకున్న పౌడర్ కాస్త మొత్తము వెళ్ళిపోయింది. చూసారా మేము ఎట్లా అంటే ఘోరంగా తయారైనాము. ఫైనల్గా లోపలికి అయితే వెళ్ళినాము. నయం మేమైతే సండే రోజు అయితే రాలేదు ఈ అమ్మవారి టెంపుల్కి. సండే అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారంట, అందుకే మేమైతే సండే రాలేదు, సాటర్డే రోజు అయితే వచ్చినాం ఫ్రెండ్స్.
సండే.
చూసారా పబ్లిక్ అయితే ఏమీ లేరు, అందుకే మేమైతే వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. త్వరగానే దర్శనం అయితే మాకు దర్శనం అయితే తొందరగానే అయ్యింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరూ లేరు కాబట్టి తొందరగానే అయిపోయింది. ఇక్కడ చెట్లకు ముడుపులు కనిపిస్తున్నాయిగా, కోరికలు ఎవరికైనా ఉంటే ఇక్కడికి వచ్చి అంటే ముడుపులు కడితే కోరికలు అయితే నెరవేరుతాయనేసి అయితే తెలిసింది. కానీ కోరిక నెరవేరిన తర్వాతను మరి ఏంటో తెలియదు, కానీ 5 అమావాస్యలో అయితే తప్పకుండా ఇక్కడికైతే రావాలి అంట ముడుపు కడితే. ఇక అందరం అయితే దర్శనం అయితే చేసుకొని కొద్దిసేపు అయితే కూర్చున్నాను. అమ్మవారిని అయితే ఎప్పుడెప్పుడో ఎప్పటి నుంచో దర్శనం చేసుకోవాలనుకున్నాను, కానీ ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకునే భాగ్యం నాకైతే దక్కింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఎప్పుడు వస్తానో, అమ్మవారి దర్శనం ఎప్పుడు చేసుకుంటాను అనేసి. ఇక మా ఆడపడుచు వాళ్ళ అక్క వాళ్ళందరూ వచ్చాము కదా, అందరం అయితే వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయిపోయినాక అయితే కొద్దిసేపు అయితే అందరం అయితే ఇక్కడ కూర్చున్నాం. పాపం పిల్లలైతే వాటర్ వాటర్ అని చెప్పేసి చాలా ఏడుస్తున్నారు. అక్కడ కూర్చోమంటే కూర్చోవట్లేదు, వెళ్దాం బయటికి వెళ్దాం, దూపైతుంది దూపైతుందని ఒకటే సతాయిస్తున్నారు. కానీ కొద్దిసేపు కూర్చుందాం బెటా అని చెప్పేసి అయితే ఏదో అట్లా సంలాంచినాం. ఇక్కడ మా మన్నుగాడిని అయితే కింద అయితే కూర్చోబెట్టినాం. వాడైతే మంచిగా ఆడుకుంటుండే, ఎందుకంటే వచ్చినప్పటి నుంచి మీదనే ఉన్నాడు కదా వాడు. అందుకే మా హస్బెండ్ అయితే రమ్మంటే రాలేదు, తనకు ఓపిక లేదు, నేను రానని చెప్పేసిండు. లేకపోతే నేను బైక్ పైన వచ్చేదాన్నేమో. ఇక్కడ దర్శనం చేసుకొని ఫొటోస్ అయితే దిగి ఇంటికైతే బయలుదేరినాం. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే నేను వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే ఎప్పుడో పొద్దున 10:30కి అలా బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 6 అలా అయ్యింది.